Nellore ప్రజలకు ఊరట కలిగించే వార్త. మరమ్మతులు పూర్తయిన ఆత్మకూరు బస్‌స్టాండ్ ఫ్లైఓవర్ను ఈరోజు మంత్రి నారాయణ అధికారికంగా ప్రారంభించారు. ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఇటీవల రోజులుగా nellore ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యలకు ఇప్పుడిప్పుడే కాస్తంత ఉపశమనం లభించినట్లయింది. ఈ సందర్భంగా మంత్రి నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ అవకతవకల కారణంగా అభివృద్ధి పనులు కుంటుపడ్డాయని విమర్శించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఆపేసిన అభివృద్ధి పనులను మళ్లీ పునఃప్రారంభించామని తెలిపారు. ఆత్మకూరు బస్‌స్టాండ్ ఫ్లైఓవర్ చరిత్రను గుర్తు చేస్తూ 1995లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారని చెప్పారు. ఫ్లైఓవర్పై మరమ్మతుల కోసం తాత్కాలికంగా రాకపోకలు నిలిపివేశామని, కేవలం 45 రోజుల్లోనే పనులు పూర్తి చేసి ఈరోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామని స్పష్టం చేశారు. 2017లో nellore ముంపుకు గురైన సందర్భాన్ని గుర్తు చేస్తూ అప్పుడు సీఎం చంద్రబాబు నెల్లూరులోనే 4 రోజులుండి పరిస్థితిని సమీక్షించారని తెలిపారు. భవిష్యత్తులో ముంపు ముప్పు లేకుండా కాలువల ఆధునీకరణ పనులు చేపడుతున్నామని, ఆక్రమణదారులు సహకరించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. నెల్లూరుని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.